హాయ్ ఫ్రెండ్స్, కేదార్నాథ్ యాత్రలో నేను గమనించిన ఒక ముఖ్యమైన విషయం చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎదురుగుండా కనబడుతుంది హిమాలయ పర్వతాలు. మనం ఎక్కేది కూడా హిమాలయాల్లోనే, కాకపోతే అది మంచు కొండలు అనమాట. ఇదంతా కేదార్నాథ్ ట్రెక్కింగ్ పాత్, మొత్తం బండరాళ్ళతోటి నిర్మించబడి ఉంటుంది. వాన వచ్చిందంటే మాత్రం ఇలా నీళ్లు గారుతూ బురద నీళ్లు వస్తూ ఉంటాయి, షూస్ కూడా తడిసిపోతూ ఉంటాయి అన్నమాట. కానీ పాత్ అనేది చక్కగా మెలికలు మెలికలు తిరుగుతూ ఉంటుంది. మనం ఈ ఎంత టైం పట్టినా ఆలస్యమైనా సరే ఈ ట్రెక్కింగ్ పాత్లో వెళ్ళడమే శ్రేయస్కరం. ఇది షార్ట్ కట్ అన్నమాట. ఈ షార్ట్ కట్ లో మనం నడవడం వలన టూ అవర్స్ ముందుగా చేరుకుంటామేమో కానీ చాలా చాలా ప్రమాదకరమైనది. పక్కనే నది ఆనుకొని ఉంది. మీరు గమనిస్తే ఎంత ల్యాండ్ స్లైడ్ అయినాయో మీకు అర్థమైపోతూ ఉంటుంది. పచ్చని గడ్డి మధ్యలో మట్టి కుప్పలు కనబడుతున్నాయి కదా, అదంతా కూడా ల్యాండ్ స్లైడ్ అయ్యింది. ఇక్కడ వాన పడితే ల్యాండ్ స్లైడ్ అనేది సర్వసాధారణం. ఇందులో నడుస్తూ ఇలా వెళ్తే పడడం మాత్రం ఖాయం. ఇలా దిగే వాళ్ళు పడ్డారు కూడాను. ట్రెక్కింగ్ పాత్లోనే ట్రెక్కింగ్ చేయండి, అదే మంచిది, బెస్ట్ కూడా.